ఎస్ నైన్ టీవీకి స్వాగతం. హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ యొక్క పిలుపు మేరకు భారతీయులందరికీ దేశంపై గౌరవం పెరగాలనే సదుద్దేశంతోనే ప్రతి ఇంటిపైన జాతీయ జెండా ఎగురవేసి దేశభక్తి చాటాలనే ఉద్దేశంతోనే పార్టీలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పదిహేను ఆగస్టు రోజున ప్రతి ఇంటిపై జాతీయ జెండా ఎగురవేసే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ రోజు భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో సమావేశం నిర్వహించి తెలియచేయడం జరిగింది.
భారతదేశంలో ఉన్నటువంటి దేశ ప్రజలందరికీ కూడా దేశం మీద భక్తి పెరగాలని, దేశభక్తి చాటాలనే సదుద్దేశంతో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మరి దేశంలో ఉన్నటువంటి భారతీయులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేయడం జరిగింది. హర్ ఘర్ తిరంగా యాత్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటి మీద జాతీయ జెండాను ఆవిష్కరించాలని చెప్పేసానని పార్టీలకు అతీతంగా, కులాల మతాలకు అతీతంగా మరి ప్రతి ఇంటి మీద కూడా ఫిఫ్టీన్త్ ఆగస్టు రోజున జెండా ఎగురవేసి మీ యొక్క దేశభక్తిని చాటాలని చెప్పేసి అనే ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా మేము గంభీరావుపేట మండల శాఖ ఆధ్వర్యంలో కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి మా కార్యకర్తలందరూ కూడా ఆ గ్రామ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఇంటికి వెళ్ళి ఇంటింటికి జెండా ఇచ్చి మరి దేశభక్తిని చాటి ఆ రోజు ఫిఫ్టీన్త్ ఆగస్టు నాడు జెండా ఎగరవేయాలని చెప్పేసానని ఇంటింటికి ప్రచారం చేయడం జరుగుతుంది. కాబట్టి దీనికి దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ పూర్తి స్థాయిలో మద్దతు ఇచ్చి మీ ఇంటి పైన కంపల్సరిగా జాతీయ జెండా ఎగరవేసి మీ యొక్క దేశభక్తిని చాటాలని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. భారత్ మాతాకి.